రండి సార్, పోలీసు వాళ్ళు వచ్చారు, పోలీసు వాళ్ళు
అదే తరహాలో ఉన్నటువంటి revanth reddy
రమ్మనండి, రమ్మనండి, రండి, రమ్మనండి,
రమ్మనండి, పోలీసు వాళ్ళు లోపల రమ్మను,
వచ్చిన తర్వాత కూడా ఇదే దాడులు జరుగుతున్నాయి. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర వహించింది జర్నలిస్టులు.
లోపల రమ్మను, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రండి అన్న, లోపల రండి, పోలీసులు లోపల రమ్మా,
పోలీసులు వాళ్ళు ఎందుకు వస్తున్నారు?
రమ్మని రమ్మని రమ్మనండి, పోలీసులు లోపల
రమ్మను, లోపల రమ్మను,
లైవ్ పోలీసులు ఎందుకు వాళ్ళ
రమ్మనండి.
లోపల రమ్మను. ఏందో వాళ్ళ బాధ ఏందో రమ్మను,
బాధ ఏందట, వాళ్ళ బాధ ఏందట, ఏందట వాళ్ళ ప్రాబ్లం ఏందట బ్రదర్, ఏమైందట, ఎందుకోసం వచ్చారు వాళ్ళకి,
వాళ్ళ బాధ ఏందో ఒకసారి వచ్చి మీడియాలో మాట్లాడమనండి వాళ్ళని కూడా. రమ్మనండి, రమ్మనండి,
ఏందట రమ్మన్,
ఏందట వాళ్ళ బాధ ఏందట,
వాళ్ళ బాధ ఏంటంటే రమ్మనండి.
ఎక్కడోళ్ళు వాళ్ళ తీసుకోండి, లైవ్ తీసుకోండి.
రమ్మను,
లైవ్ తీసుకోండి, వాళ్ళ విజువల్స్ ఫోటోలు అవన్నీ తీసుకోండి.
ఇటు రమ్మను వాళ్ళని, ఏందో ఏందో రమ్మను.
ఇటు రమ్మని మాట్లాడమనండి వచ్చి వచ్చి వచ్చి
ఇప్పుడు సొంత స్టూడియోలో దీక్ష చేసుకునేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోలీసులు వచ్చి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడి చెల్లు ఇది మీడియాకి ఎక్కడ ఈ స్వేచ్ఛ లేదా? ఎక్కడ ఉన్నాం మనం? ఏ ప్రజాస్వామ్యంలో చూడ ఎంత బాధాకరమో. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటున్నారు. ఇలా మాకు నిరసన దెబ్బలు తగిలితే నిరసన చేసేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోలీసులు వచ్చి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. లైవ్ కూడా నడుస్తుంది, అయితే కంటిన్యూగా అయితే లైవ్ అయితే చూస్తున్నారు, చాలా మంది అయితే చూస్తున్నారు.
వాళ్ళు చూసారు కదా ఎట్లా డోర్లు బాగా కొడుతున్నారు.
ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. ఈ స్వేచ్ఛ లేకపోతే ఇంకెక్కడ ఉంటారు? ఇక రాసే స్వేచ్ఛ లేదా?
ఏమైంది ఏమైందండి
ఇక ఫోర్త్ ఎస్టేట్ దేనికి ఉన్నట్టు?
రమ్మా,
చెప్పండి అన్న. దాని లోపల
ఫోర్త్ ఎస్టేట్ దేనికి
లోపల రా, లోపల రా
అన్న, లోపల
ఉన్నట్టు?
బాబు, లోపల రా, ఏం కాదు, నువ్వు కూడా
లోపల రండి,
మీరు బ్రదర్ రాండి
కనపడదురా, నువ్వు రా,
నువ్వు దాని రండి,
రాండి, లోపల రండి, మీరు వీడియో తీసుకుని కాదు లైవ్ వెళ్ళిపోతున్నారు, రాండి.
లోపల రా. నీది ఎక్కడ, నీ ఏ పోలీస్ స్టేషన్ ఇది, ఏం పేరు, ఏం పేరు నీ పేరు?
ఎందుకు మీరు లోపలికి ఎందుకు వచ్చింది బ్రదర్?
వచ్చి మాట్లాడు, లైవ్లో మాట్లాడు, నువ్వు కూడా మాట్లాడు.
వినండి బ్రదర్, ఇటు రండి,
ఇక రా, నువ్వు రా. ఎందుకోసం వచ్చినావు వీడికి?
రండి.
కాదు, నువ్వు ఎందుకోసం వచ్చినావు మాట్లాడుతురా, చెప్పుదురా.
నువ్వు రమ్మను. ఎందుకోసం వచ్చారు మీరు?
మీరు వాళ్ళకి ఏంటి వాళ్ళ స్వేచ్ఛ ఏంది?
అరే ఇవాళ స్టూడియోలో కూర్చొని దీక్ష చేస్తా కూడా నేను మనయ్య, నాకు అర్థం కాలే.
వాళ్ళు తీసుకో, లైవ్ తీసుకో, వాళ్ళు తీసుకో.
తీసుకో, విజువల్ తీసుకోండి, ఆయనది, ఆయన ఇంటర్వ్యూ తీసుకోండి, ఇంకో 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 వీడియో ద్వారా ఆయన ఇంటర్వ్యూ తీసుకోండి, ఆయన ఎందుకు వచ్చిండో, ఏ కారణం చేత వచ్చిండో తీసుకోమనండి.
ఎంత స్వేచ్ఛ లేదా? ఎంత చూడండి, ఎంతమంది, ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం.
చూడండి సార్ మీరు
ఇక్కడ మనం
లైవ్
లైవ్లోనే ఉంది సార్,
స్టార్ట్ చేసి కూడా ఓ 20 నిమిషాలు కూడా కాలేదు, ఉన్న విషయం చెప్తున్నా. ఈ స్వేచ్ఛ లేకపోతే ఇంకెక్కడికి పోవాలి? ఇక
చూడండి ముఖ్యమంత్రి గారు, మీరు పోలీసు రాజ్యము తీసుకొచ్చారా, ప్రజా రాజ్యాన్ని తీసుకొచ్చారా, ప్రజా పరిపాలన చేస్తున్నారా, పోలీసు పరిపాలన చేస్తున్నారా?
ఫేస్బుక్ లైవ్ ఏమని ఫోన్లో
ఇవాళ మరి మీడియా కన్వీనర్ రెడ్డి, ఆయన పేరేం పేరు, శ్రీనివాసరెడ్డి గారు, మీరు మీడియాకు మేము బాధ్యులు. ఇక్కడ తెలంగాణలో మీడియా అకాడమీ చైర్మన్ మీరు. మరి ఇట్లా పోలీసు వాళ్ళను మీడియా వాళ్ళ స్వేచ్ఛ గురించి మాట్లాడుతుంటే మాట్లాడనీయకపోతే ఇవాళ అరెస్టుల పర్వం కొనసాగిస్తే
ఉన్నారా వెళ్ళిపోయారా? రమ్మను రమ్మను రమ్మను.
రమ్మనమనండి, వాళ్ళ సార్ను రమ్మనమనండి.
చూసారు కదా సార్ ఇప్పుడు లైవ్లోనే పోలీసు వాళ్ళు మన మీద ఈ దౌర్జన్యం ఏంది, మన స్టూడియోలో మనం కూకున్నాం, నిన్న వాళ్ళు ఇష్టం అనుసారుగా చేసారు కాబట్టి మన పని మనం చేస్తున్నాం, దాంట్లో తప్పేంది?
అవును అవును, అది తప్పేముందండి, నాకు అర్థం కాలే. ఇవాళ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఇవాళ ఉంటే అంటే మీడియాలో ఆయన ఇప్పుడు జడ్సన్ ఆయన రూమ్లో ఆయన ఇంటికాడ ఆయన చేస్తున్నాడు దీక్ష, అంతే కదా.
అంతే
నీ స్టూడియోలో నువ్వు దీక్ష చేస్తున్నావు, తప్పేముంది ఇందులో?
సార్. నిన్న అకారణంగా బూతులు తిట్టడం, కొట్టడం, అరెస్టు చేయడం, ఇది దేనికి సంకేతం సార్?
నేనేమంటానన్నా ఒకటే చెప్పదలుచుకున్న ఈ సందర్భంగా, అరెస్టులతో ఇలా రాజ్యాలు చేస్తామంటే ఇప్పుడు ముసోలి నియంతలే, ప్రపంచ నియంతలే.
అవునా? హలో, హలో
ఇలా వాళ్ళ పరిస్థితులు ఏమైనా చూసినాం మనం.
అన్న, పోలీసు వాళ్ళు వచ్చారన్న, నేను చేస్తాను.
అరెస్టులతోని, పోలీసు రాజ్యంతో నేను మొత్తం పరిపాలన చేస్తా, మీడియాకు స్వేచ్ఛ లేకుండా చేస్తా, విద్యార్థులకు, నిరుద్యోగులకు, ప్రజలకు ఎవరికి స్వేచ్ఛ, ప్రతిపక్షాలకు ఎవరికి స్వేచ్ఛ లేకుండా చేస్తా అనడం అనేది ఇది ఒక మరి రాహుల్ గాంధీ గారిని డైరెక్ట్ అడగలుచుకునే సందర్భం. మీరు రాజ్యాంగం పట్టుకొని పార్లమెంట్లో మాట్లాడుతున్నారు కదా, రాజ్యాంగం మేము కాపాడుతున్నాము, రాజ్యాంగం దుర్మార్గం అవుతుంది అంటున్నారు కదా, మరి ఇదే రాజ్యాంగ ఉల్లంఘన ఇక్కడ జరుగుతుంది.
ఉన్నారా? విజువల్ the.
ఇదే రాజ్యాంగ ఉల్లంఘన తెలంగాణ రాష్ట్రంలో, నీ రాష్ట్రంలో జరుగుతుంది.
అవునవును.
నువ్వు అధికారం